దేశవ్యాప్తంగా దళితులపైన జరుగుతున్నటువంటి దాడులను ప్రభుత్వాలు దళితుల అభివృద్ధి కోసానికి, సంక్షేమ కోసానికి కేటాయిస్తున్నటువంటి నిధులను ఖర్చు చేయడంలో విఫలం చెందుతున్నాయి. అదేవిధంగా రిజర్వేషన్లు, రాజ్యాంగంలో కల్పించినటువంటి రిజర్వేషన్ల ప్రకారం అన్ని సంస్థలలో రిజర్వేషన్లు అమలు చేయాలని, జనాభా ప్రతిపాదికన పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ల శాతాన్ని పెంచాలని, మరియు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సమూహాన్ని కూడగట్టుకొని భవిష్యత్తులో ఈ డిమాండ్ల సాధన కోసానికి చేయబోయేటువంటి ఉద్యమ కార్యాచరణ నిర్వహించుకోవడం కోసానికి AIRDMO All India Dalit Rights Movement యొక్క రెండవ జాతీయ మహాసభలను 2025 సంవత్సరం జనవరి 5, 6, 7 తేదీల్లో హైదరాబాద్ నగరంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాసభల్లో దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటి ప్రతినిధులను తో చర్చించి దళిత సమూహం అభివృద్ధి కోసానికి ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ యొక్క చరిత్రను కనుమరుగు చేయడానికి, రాజ్యాంగాన్ని మార్చడానికి చేస్తున్నటువంటి కుట్రలను తిప్పికొట్టడానికి ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించడానికి ఈ మహాసభలు వేదిక కాబోతున్నాయి. ప్రధానంగా గత 5 రోజుల కిందట పార్లమెంటులో సాక్షాత్తు ఈ దేశ హోంమంత్రి అమిత్ షానే అంబేద్కర్ అంబేద్కర్ అనేది ఒక ఫ్యాషన్ అయింది, అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఏమొస్తుంది, అంతసార్లు దేవుణ్ణి స్మరిస్తే ఆ దేవుడు మీకు 7 సార్లు స్వర్గంలో ప్రాప్తి వస్తుందని చెప్పడం జరిగింది. బీజేపీ ప్రభుత్వానికి వారి నడిపేటటువంటి సిద్ధాంతం, ఆ సిద్ధాంతానికి మూలగ్రంథమైనటువంటి మనుశాస్త్రము ఈ యొక్క అంబేద్కర్ పేరును పక్కకు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రధానంగా అంబేద్కర్ గారు ఈ దేశంలో కుల వ్యవస్థకు పునాది వేసినటువంటి మనుశాస్త్రాన్ని ఆయన కాల్చివేసిండ్రు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ మనుశాస్త్రాన్ని అమలు చేసేటటువంటి ఆర్ఎస్ఎస్ రాజకీయ విభాగమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఆ రోజు అంబేద్కర్ ఏదైతే ఈ మనుధర్మ శాస్త్రాన్ని, ఇది అధర్మ శాస్త్రం, మనుశాస్త్రం కాదు, ఈ దేశంలోని కోటాను కోట్ల మందికి కనీసం మానవులుగా గుర్తించలేకుండా జంతువులకు ఉన్నటువంటి విలువ కూడా లేదు. దానికి ప్రధాన కారణం ఇది ఒక శాస్త్రం అని రాసి ఈ శాస్త్ర ప్రకారం అమలు జరుగుతుంది. ఈ దేశంలో ఈ శాస్త్రాన్ని నిర్మూలన చేస్తే తప్ప కుల నిర్మూలన జరగదని దాన్ని ఆ రోజు కాల్చివేసిండ్రు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ శాస్త్రాన్ని నమ్మేటటువంటి వ్యక్తులు ఈరోజు భారతదేశంలో రాజకీయంగా ప్రభుత్వాన్ని ఏలుతున్నటువంటి పరిస్థితుల్లో నేను మొన్న వారికి ఉన్నటువంటి అంబేద్కర్ పైన ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి ఆగ్రహాన్ని అనుకోకుండా బయటపడడం జరిగింది. దానికి కారణం ఈ దేశంలో జమిలీ ఎన్నికలను ఏర్పాటు చేస్తామని పార్లమెంటులో బిల్లు ప్రవేశపెడితే అక్కడ ఉన్నటువంటి వివిధ పార్టీల ఎంపీలందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఈ జమిలీ ఎన్నికల వలన రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నారు, మీరు రాజ్యాంగాన్ని మారుస్తున్నారంటే అమిత్ షా ఎమ్మడే రియాక్ట్ అయ్యి అంబేద్కర్ అంబేద్కర్ అంటారని తనకున్నటువంటి అంబేద్కర్ పైన ఉన్నటువంటి ఒక విద్వేషాన్ని వెళ్ళగక్కడం జరిగింది. తక్షణమే అమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుంచి తప్పించాలనేది దళిత హక్కుల పోరాట సమితిగా డిమాండ్ చేస్తున్నాం. నరేంద్ర మోడీకి కానీ భారతీయ జనతా పార్టీకి కానీ అంబేద్కర్ పైన నిజమైన ప్రేమ ఉన్నా, దళిత జాతి అభివృద్ధి కావాలనే కోరిక ఉన్నా తక్షణం బేషరతుగా క్షమాపణ చెప్పి అమిత్ షాను మంత్రివర్గం నుంచి తొలగించాలనేది డిమాండ్ చేస్తున్నాం. దీనికోసానికి భవిష్యత్తులో వీరి యొక్క అసలైన ఉద్దేశాన్ని దేశ ప్రజల్లోకి తీసుకెళ్ళి, సెక్యులర్ ప్రజల్లోకి తీసుకెళ్ళి, రాజ్యాంగాన్ని ఉండాలని కోరుకునేటటువంటి వ్యక్తుల దగ్గరికి తీసుకెళ్ళి ఈ యొక్క ఉద్యమాన్ని నిర్మించడానికి ఈ యొక్క మహాసభలు వేదిక అయితే హైదరాబాద్ నగరంలో నిర్వహించినటువంటి మహాసభలను విజయవంతం చేయడం ద్వారా మరొక ఉద్యమానికి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడం, అంబేద్కర్ పేరును, అంబేద్కర్ చేసినటువంటి పోరాటాలను 10 మందికి తెలియజెప్పడానికి, వాటిని అనుసరించడం కోసానికి ఒక ఉద్యమ స్వరూపాన్ని ఈ మహాసభల్లో తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తుంది. వ్యాఖ్యానాలను ఇప్పటికి ఉపసంహరించుకోలేదు, కనీసం విచారణ చెప్పలేదు, పైనంగా ఎదురుదాడి చేస్తున్నారు. ఆనాడు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు, ఈనాడు ఏం చేసిండ్రు అని చెప్తున్నారు. ఆనాడు కాంగ్రెస్ వాళ్ళు అంబేద్కర్ పేరు ఉచ్చరించినరా ఉచ్చరించలేదు, కానీ ప్రజెంట్గా ఇప్పుడేం జరుగుతుంది అనేది లెక్కలోకి వస్తుంది. దీన్ని దేశ ప్రజలందరూ కూడా గమనించాలని.